Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆరు పాపని అంజు వాళ్ళు వాళ్ళ రూమ్లోకి తీసుకువెళ్తారు. ఆ రూమ్ని చూస్తూ ఇంకా పాప చాలా అంటే చాలా ఫెమిలియర్గా ఫీల్ అవుతుంది. మీ రూమ్ చాలా బాగుందక్క అని చెప్పి ఇంకా రూమ్లో కూర్చొని గేమ్స్ ఆడుకుంటూ ఉంటే అదంతా దూరం నుండి చూస్తున్న అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చెంబా మనోహరి దగ్గరికి వచ్చి, మనోహరి నువ్వు అమ్ము విషయంలో ఏదో ప్లాన్ చేస్తారనో ఏమీ చేయలేట్లేదా అని అడుగుతుంది. లేదు చెంబా, ఇప్పుడు బాగీ లేదు కదా, బాగీ లేనప్పుడు ప్లాన్ వేస్తే ఏముంటుంది, బాగీ ఉన్నప్పుడే ప్లాన్ చేయాలి, అప్పుడే కదా బాగీకి భయం అనేది మొదలవుతుంది. కాబట్టి బాగీ దగ్గరలో ఉన్నప్పుడే అమ్ముని చంపే ప్లాన్ని నేను చేస్తాను, నువ్వేమి కంగారు పడద్దు అని ఇంకా అలా ఆడుకుంటున్న ఆరు పాప వైపు చూస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అలా రాజుగారైతే ఇంటికి వచ్చి ఆరు పాపని అనాథ శరణాలయానికి తీసుకువెళ్ళిపోతారు. ఆరు పాప రాగానే బాగి ఆరు పాపని హక్ చేసుకొని, బుజ్జమ్మ నువ్వు నాకు చెప్పాలి కదా అని అడుగుతుంది. అమ్మా నేను ఆల్రెడీ తాతయ్యకి చెప్పాను, తాతయ్య మీకు చెప్తానని చెప్పారు అని చెప్పి అంజు అక్కతో కాల్ చేపించిన విషయాన్ని చెప్తుంది. సరే బుజ్జమ్మ, ఇంకెప్పుడు ఇలా వెళ్ళొద్దు, నన్ను టెన్షన్ పెట్టొద్దు అని పాపం పాపకి చెప్పి అలా పాపని హక్ చేసుకుంటుంది బాగి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ అండ్ రాథోడ్ ఇద్దరూ వాళ్ళ జీప్లో బయలుదేరుతూ ఉంటారు. సార్, అయినా ఆ అరవింద్ మళ్ళీ సిటీలోకి వచ్చాడు అని న్యూస్ వచ్చింది, వాడు మిమ్మల్ని టార్గెట్ చెయ్యాలనుకుంటున్నాడని అంటున్నారు, ఖచ్చితంగా వాణ్ణి సార్ జైల్లో పెట్టాల్సిందే సార్ అని అంటాడు రాథోడ్. ఖచ్చితంగా రాథోడ్, వాడు సిటీలోకి వచ్చాడు, వాడు మన కళ్ళైతే తప్పించుకోలేడు కదా అని ఇంకా అమర్ అండ్ రాథోడ్ ఇద్దరు వెళ్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా దారి మధ్యలో చాలా రోజుల తర్వాత కరుణ కనబడుతుంది. కరుణాని చూసి ఒక్కసారిగా రాథోడ్ కారు ఆపు అని అంటారు. వెంటనే కారు ఆగిపోతుంది. రాథోడ్ అక్కడ కరుణ కదా అని అంటారు. అవును సార్, కరుణ మేడమే, చాలా రోజులైంది అని అంటారు. ఒకవేళ కరుణకి బాగీ గురించి ఏమైనా తెలుసేమో అని అమర్ మనసులో అనుకుంటుంటే, సార్ కరుణ మేడంకి బాగీ మేడం గురించి తెలుసో లేదో ఒకసారి అడిగి రమ్మంటారా సార్ అని అడుగుతారు. సరే వెళ్దాం పదం అని అమర్ బాగి గురించి అడగడానికి కార్ దిగి అలా కరుణ దగ్గరికి వస్తారు. అప్పుడే కరుణ ఒక చిన్న యాక్సిడెంట్ అవడంతో అవతల వాడిదే తప్పు అని చెప్పి ఇంకా ఫుల్గా వాడికైతే కోటింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంకా అలా వాడు తన నిన్ను తప్పించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సో కరుణ రాథోడ్ని చూసి, ఏ రాథోడ్ గారు మీరా, ఎట్లున్నారు, మస్తు దినాలైంది మిమ్మల్ని చూసి అని అంటుంది. మేం బాగానే ఉన్నాం, మీరు ఇంకా ఈ బుద్ధి పోనిచ్చుకోలేదా అని అంటారు. అరే బుద్ధి అంటారేంది, వాళ్ళు తప్పు చేసిర్రు, అతను రాంగ్ రూట్లో వచ్చిండు, అలాంటప్పుడు నన్నేం చేయమంటారు? అవును అమర్ సార్ ఎక్కడా అని అడిగేసరికి అమర్ వస్తారు. సార్ ఎట్లున్నారు సార్? సార్ మా బాగీ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా సార్ అని అడుగుతుంది కరుణ.
అది అడగాల్సింది నేను కదా, బాగీ నువ్వు క్లోజ్ ఫ్రెండ్స్ కదా, అలాంటప్పుడు బాగీ నీకెక్కడా కనిపించలేదా అని అడుగుతాడు అమర్. సార్ ఏమో సార్, నాకెక్కడ కనిపించలేదు, కానీ ఒక్కటి మాత్రం నిజం సార్, అది నా కళ్ళకు కనిపించాలే, దాన్ని ఉతి కారేస్తా అని చెప్పి పక్కకు తిరిగి చూసేసరికి బాగి అలా వెజిటేబుల్స్ తీసుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట కరుణ. బ బాగి అని అంటుంది. బాగీనా ఎక్కడా అని అడిగేసరికి సార్ అదిగోండి సార్, అక్కడే ఉంది సార్ బాగి అని చూపించేసరికి అక్కడ బాగి కనిపించదు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట అమర్. ఏంటి కరుణా మేడం జోక్ చేస్తున్నారా అని అంటాడు రాథోడ్. అరే లేదు నేను జోక్ చేయట్లే అని అనేసరికి ఏమో ఊహించుకున్నారేమో అందుకే మీకు అలా అనిపిస్తుంది, తను ఇక్కడ లేదు అని చెప్పి సరే నీకు బాగి కనబడితే మాత్రం మాకు ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇవ్వాలి, సరేనా వెళ్దామా రాథోడ్ అని ఇంకా అలా అమర్ వాళ్ళైతే అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే చెట్టు వెనకాల దాక్కొని ఉన్న బాగీ దగ్గరికి కరుణ వస్తుంది. హే ఒకసారి తిరుగు తిరుగు అని అనేసరికి బాగీ కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కరుణ. హే పోరి ఏందే నిన్ను నిన్ను కొట్టాలనిపిస్తుంది నాకు, ఏం చేస్తున్నావే నువ్వు, అసలు నీకు దమకుందా అని అడుగుతుంది కరుణ. ఏ ప్లీజ్ ఆయన దగ్గర నేను ఇక్కడే ఉన్నానని చెప్పొద్దే, నీకు దండం పెడతాను అని అంటుంది బాగి. ఇదిగో అసలు నువ్వెందుకు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయినావు, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మనోహరి పిల్లల్ని ఎలా ఆడుకుంటుందో తెలుసా నీకు, పిల్లల్ని ఎంత ఇబ్బంది పెడుతుందో సతాయిస్తుందో తెలుసా నీకు, అలాంటప్పుడు నువ్వు అలా చేయడం తప్పు కదా అని అంటుంది. కరెక్టేనే, అదంతా నాకు తెలుసు, కానీ ఏం చేయమంటావు, కొన్ని పరిస్థితుల వల్ల వెళ్ళాల్సి వచ్చింది అని అంటుంది. ఇదిగో ఆ పరిస్థితులు ఏంటో నాకు చెప్పు, చెప్పకపోతే నువ్వు ఇక్కడున్నావని నేను అమర్ సార్తో చెప్పేస్తానని అంటుంది. వద్దొద్దు అలా చేయొద్దు, రా ఆశ్రమానికి వెళ్ళి మాట్లాడుకుందామని ఇంకలా కరుణ బాగి ఇద్దరు ఆశ్రమానికైతే చేరుకుంటారు. ఇంకా కరుణ అలా ఆరు పాప వైపు చూస్తుంది. హే తను అని అంటుంది. అవును ఆరు పాప అని అంటుంది. ఓ గీ పాపేనా, చూడ్డానికి మస్తుంది, అచ్చం అరుంధతి అక్క లెక్కే ఉంది అని చెప్పి హాయ్ ఆంటీ అని చెప్పి బాగి వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి ఇంకా హ్యాపీగా కరుణకి నమస్కారం పెట్టి పాప వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉంటుంది. అవునే నువ్వు ఎందుకు వెళ్ళిపోయినావు అని అడిగేసరికి ఇలా పంతులు గారు గండమున్నారని, అమ్ముకి టూ టైమ్స్ అటాక్ జరిగిందని, అమ్ము ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం లేకుండా ఉండాలి అంటే సెవెన్ ఇయర్స్ దూరంగా ఉండాలి అని ఇవన్నీ విషయాలు చెప్తుందనమాట బాగీ పాపం వాళ్ళ ఫ్రెండ్తో. ఇంకా కరుణ ఆలోచనలో పడుతుంది. నాకు ఒకటి అర్థం కావట్లేదు, అయినా పాప విషయంలో అమ్ము విషయంలో నువ్వు వెళ్ళిపోయినా అంటున్నావు సరే, కానీ గా పంతులు నిజమే చెప్పిండనే క్లారిటీ ఎక్కడుంది? ఒకవేళ నిజమే చెప్పాడని గ్యారంటీ ఉందా అని అడుగుతారు. ఏ అలా అనకూడదే, ఎందుకంటే ఎప్పుడైనా పంతులంటే మనకి దేవుడికి మధ్యలో ఉండేవాళ్ళు కదా, వాళ్ళ నోట్లో నుండి దేవుడు చెప్పినట్టే కదా. అది నిజమో అబద్ధమో పక్కన పెట్టు, నైంటీ నైన్ పర్సెంట్ రిస్క్ లేకపోయినా ఆ వన్ పర్సెంట్ రిస్క్ అయినా ఉంటుంది కదా. నా అమ్ముకి నేను ఎలాంటి ప్రమాదం జరగనివ్వను, పిల్లల్ని బాగా చూసుకుంటాను అని నేను ఆరు అక్కకి మాటిచ్చాను. అలాంటప్పుడు నా వల్ల ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడకూడదు, ఎవరు నా వల్ల ఏడవకూడదు. రెండుసార్లు ఆ సంఘటనలు చూశాక నా మనసు చలించిపోయింది, అందుకే వచ్చేశాను అని అంటుంది బాగి. ఏందోనే ఆ దేవుడు నీ తలరాత ఇట్లా రాసిండే నాకు అర్థం కావట్లేదు. ఒకప్పుడు ఎంత సంతోషంగా ఉంటుండే, ఇప్పుడు ఒక్కరి ఫేస్లో కూడా సంతోషం లేదు. ముఖ్యంగా అమర్ సార్ చాలా డల్ అయిపోయారు. సర్లే నేను బయలుదేరుతా అని అంటుంది. ఏయ్ కరుణ, ఎలాంటి పరిస్థితుల్లో కూడా నేను ఇక్కడున్నానని నువ్వు ఆయనతో చెప్పొద్దు, చెప్పరని నాకు మాట ఇవ్వు అని అంటారు. మాట ఇస్తాలే కానీ ఆ పంతుల మాటలు మాత్రం నువ్వు నమ్మద్దు, నాకేదో తేడా కొడుతుంది, ఈ సమస్యకి ఏదో ఒకలా సొల్యూషన్ వెతుక్కుందామని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కరుణ. ఇది ఇలా ఉండగా ఆరు పాప అండ్ అంజు పాప ఇద్దరు హ్యాపీగా వాళ్ళ టైంని అయితే స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా అందరూ ఎంతో హ్యాపీగా వాళ్ళ టైంని స్పెండ్ చేస్తూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి ఇంకా ఆరు పాప అయితే, మీ ఇల్లు చాలా బాగుంది, మీరు మా ఇంటికి వచ్చారు, మీరు కూడా నేను మీ ఇంటికి వచ్చాను, మీరు కూడా మా ఇంటికి రావచ్చు కదా అని అడుగుతారు. మీ ఇల్లా అని అంటారు. అవును, మేముంటున్న అమ్మఒడి అనాథ శరణాలయమే మా ఇల్లు అని అంటుంది ఆరు పాప. తప్పకుండా తప్పకుండా వస్తాం, నువ్వేమీ కంగారు పడొద్దు, వీలు చూసుకొని నెక్స్ట్ సండే మేమందరం కలిసి అనాథ శరణాలయంకి వస్తామని చెప్పి ఇంకా హ్యాపీగా చెప్తుందనమాట అలా అంజు పాప. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. సంక్రాంతి పండుగ అవడంతో హ్యాపీగా బాగి అయితే అమర్ ఇచ్చిన శారీని కట్టుకుంటుంది. ఇంకా అలా అమర్ కూడా హ్యాపీగా తన డ్రెస్ వేసుకొని ఇంకా అలా గుడిలో పూజ చేయించడానికి అండ్ అనాథ శరణాలయంలో ఫుడ్ తనే ఇస్తాను అన్నాడు కాబట్టి ఫుడ్ ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటాడు. సో అలా అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ అమర్కైతే లేదు ఇవాళ ఏదో ఏదో అద్భుతం జరుగుతుంది అని నాకు అనిపిస్తుంది, అది ఎందుకో నాకు అర్థం కావటం లేదు అని అలా ఇంకా అమర్ మనసులో తనకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అలా అమర్ అయితే అనాథ శరణాలయానికి వెళ్తాడు. ఇంకా అమర్తో పాటు పిల్లలందరూ కూడా డాడ్ మేము కూడా వస్తాం డాడ్, ఎందుకంటే నాకు పాపను చూడాలనిపిస్తుంది, పాప కోసమే వస్తాం డాడ్ అని చెప్పి ఇంకా అలా పాప కోసమైతే వెళ్తారనమాట. ఇంకా అలా అందరూ కలిసి వెళ్తే మనోహరి ఏమో ఎస్ ఇదే కరెక్ట్ టైం, ఇప్పుడు ఖచ్చితంగా బాగి అక్కడే ఉంటుంది కాబట్టి బాగి కళ్ళతోనే అమ్ము ప్రమాదంలో పడ్డం బాగి చూడాలి, వీళ్ళు దగ్గరగా ఉన్నందుకే ఇలా జరిగింది అని తెలియాలి అని ఇంకా అలా బాగి గురించి ఎదురు చూస్తూ మనోహరి కూడా అనాథ శరణాలయానికి వెళ్తుంది. ఇంకా అలా బాగి వీళ్ళు వస్తున్నారని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళందరూ ఇక్కడికి వస్తున్నారు, ఒకవేళ నన్ను చూస్తే ఖచ్చితంగా గుర్తుపడతారు, అలా జరగకూడదు అని ఇంకా అలా బాగి అయితే ఒక బుర్కా వేసుకుంటుంది. వేసుకొని వెంటనే ఇంకా వాళ్ళు అనుకున్నట్టే అన్నీ లైక్ మొత్తం దాచిపెట్టేసుకుంటుంది అనమాట బాగి. దాచిపెట్టుకొని ఇప్పుడు నన్ను ఎవరు కనిపెట్టలేరు, సుమతి బయటికి వెళ్ళింది అని చెప్పండి, కానీ నేను మాత్రం ఇక్కడే ఉంటానని ఇంకా అలా బాగి అయితే తన్ని తాను కవర్ చేసుకుంటుంది. కవర్ చేసుకున్న వెంటనే అమర్ ఫ్యామిలీ అయితే అనాథ శరణాలయానికి వస్తారు. వచ్చి ఇంకా పిల్లలందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటారు. అదే వైపు మనోహరి ఏమో అమ్ము వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఖచ్చితంగా నేను అమ్ము ప్రాణానికి ప్రమాదం తలపెడతాను అని ఇంకా అలా అమ్ము విషయంలో ఒక పెద్ద ప్లాన్ వేసుకుంటుందన్నమాట మనోహరి. ఒక ఇంజెక్షన్ని బయటకు తీస్తుంది. ఏంటిది మనోహరి అని అడుగుతుంది. ఈ ఇంజెక్షన్ ఏంటి అని అడుగుతున్నావా? ఇది ఒక పాయిజనస్ ఇంజెక్షన్. ఇది నేను ఒక్కసారి ఫుడ్లో ఇంజెక్ట్ చేసి ఇచ్చాననుకో, అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఇదిగో తిన్న కాసేపటికే తన బాడీ అంతా స్వెట్టింగ్ వస్తుంది, తర్వాత కళ్ళు తిరిగి పడిపోతుంది, హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వస్తుంది. ఇది కరెక్ట్ అని ఇంకా అలా ఇంజెక్షన్ ఇవ్వాలి అని వెళ్తూ ఉంటుంది మనోహరి. ఒక్కసారిగా మనోహరి చేయి పట్టుకుంటుంది బాగి. ఇంకా బాగీని చూసి షాక్ అయిపోతుంది అనమాట మనోహరి. అలా చేయి పట్టుకొని వెనక్కి తిప్పి గట్టిగా మనోహరిని తోసేస్తుంది బాగి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఏయ్ బాగి అని అంటుంది. ఏయ్, నేను ఇన్నాళ్ళు దూరంగా ఉన్నాననేదే అమ్ము కోసం, అలాంటిది ఇప్పుడు నువ్వు అమ్ముని ఇబ్బంది పెట్టాలని, అమ్ముని బాధ పెట్టాలని చూస్తే ఊరుకుంటాననుకుంటున్నావా మనోహరి అని గట్టిగా అరుస్తుంది బాగి. ఒక్కసారిగా మనోహరి గజగజ వణుకుతూ ఉంటుంది. చూడు మనోహరి, పిల్లల జోలికి రానంతవరకే నీకు ఈ భూమిపై భోజనం ఉండేది. ఒక్కసారి నువ్వు పిల్లల జోలికి వచ్చావని తెలిసిందో నేను ఏం చేస్తానో నాకే తెలీదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో అని గట్టిగా చెప్తుంది బాగి. ఇంకా మనోహరి అంటే నా ప్లాన్ ముందే తెలుసుకుందనమాట, తెలుసుకొని ఇదంతా చేసిందనమాట ఛా అని మనోహరి చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇంకా అలా అనాథ శరణాలయంలో హ్యాపీగా వాళ్ళకైతే మొత్తం భోజనం అంతా తినిపించిన తర్వాత బాగీ అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు ఇక్కడికి వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది అని మనసులో అనుకుంటుంది బాగీ. రాజుగారు కూడా అవును నిజంగా చాలా సంతోషంగా ఉంది, మీరందరూ ఇలా వచ్చి మీ పండగని సెలబ్రేట్ చేసుకోవడం మాకు చాలా నచ్చింది అని ఇంక అందరినీ పంపించేస్తారు. అలా బాగీ కూడా పాపం వెళ్ళిపోతున్న వాళ్ళ వైపు చూస్తుంది. ఒక్కసారిగా అమరైతే వెనక్కి తిరిగి బాగీ వైపు చూస్తూ, మేడం మీరు పిల్లల్ని కన్న తల్లిలా చూసుకుంటున్నారు అని తెలిసింది, కానీ ఒకటి మాత్రం నిజం, మీలాంటి వాళ్ళు ఇంకా ఇంకా ఉండాలి, I'm appreciating you అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట హ్యాపీగా అమర్ అండ్ ఫ్యామిలీ. ఇంకా అలా గుడికి వెళ్ళి అరుంధతి పేరుపై అర్చన పూజ చేయించి, ఆ రోజు సంక్రాంతి కాబట్టి ఇంకా అరుంధతి ఆత్మ కూడా హ్యాపీగా ఉండాలి అని అన్ని పూజలు చేపిస్తూ ఉంటాడనమాట అమర్. కరెక్ట్గా అదే టైంకి విచిత్రగుప్త స్వామీజీ వేషంలో అమర్ దగ్గరికి వస్తారు. చూడు బాబు, నువ్వు కోల్పోయింది నీ దగ్గరే ఉంది, నీ చుట్టుపక్కలే ఉంది. నువ్వు ఎంతలానో వెతకాలి అనుకున్నా అది దొరకట్లేదు, ఎందుకంటే దానికి కారణం వేరొకటి ఉంది అని ఇంకా తనకు ఒక ఫ్యూచర్ లాంటి చెప్తూ ఉంటాడు. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. మీరేం మాట్లాడుతున్నారు స్వామీజీ అని అడుగుతారు. ఇంకా వెంటనే అలా అతన్ని ఫాలో అయ్యి వెళ్ళేసరికి ఒక్కసారిగా స్వామీజీ మాయమైపోతాడు. అమర్ అలా పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ మొత్తం పెరాలసిస్ స్టేజ్లో ఉన్న పంతులు కనబడతాడు. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతారు. పంతులు గారు అని చూస్తూ ఉంటారు. బాబు అని పాక్కుంటూ పంతులు అమర్ దగ్గరికి వస్తారు. సార్ మీరు మీరు ఆ రోజు అని అంటారు. అవును, నేను చేసిన పాపమే నన్ను ఇలా శాపానికి గురి చేసింది. మీ విషయంలో నేను ఎంతో పెద్ద ఘోరం చేశాను. సీతారాముల్లాంటి మిమ్మల్ని నేను విడతీశాను, నన్ను క్షమించు బాబు అని నిజమంతా ఒప్పుకుంటారు. ఒకరు డబ్బులు ఇవ్వడం వల్లే నేను అలా చెప్పాల్సి వచ్చింది, మీ భార్య మీకు ఏడేళ్ళు దూరం అయింది అని చెప్పడంతో ఒక్కసారిగా అమరైతే షాక్లో ఉండిపోతాడు. అంటే బాగీ ఎలాంటి తప్పు చేయలేదు, ఇప్పుడు నేను ఖచ్చితంగా బాగీని కనిపెట్టాలి అని ఇంకా గట్టిగా ఫిక్స్ అయ్యి బాగీ వెళ్ళిపోయిన వాటికి కారణం తెలుసుకుంటాడనమాట అమర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.